రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం పద్దెనిమిదవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి బుధవారం జరిగే మన ఆలూరు ఎద్దుల సంతకైతే ప్రస్తుతం మనం రావడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు చూస్తున్నారు. ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా?
కడపలో.
రెండు కూడా కడుపులు ఉన్నాయి. ఏం చెప్పినా మార్కెట్లో రేట్ కానీ ఇక్కడ?
రెండు యాభై చెప్పిన.
Two lakh fifty thousand price. మరి అక్షరాలు రెండు లక్షల యాభై వేలుగా ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మన రైతులకు భరోసా ఇచ్చి చెప్తారు సేద్యానికి,
భరోసా గ్యారంటీ అన్న.
ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ.
ఏ పనికైనా గ్యారంటీ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
మెడికల్.
మన బెనకల్ వాసస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా.
బళ్ళారి తాలూకా.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది డెబ్బై మూడు.
తొంభై ఎనిమిది ఎనభై ఇరవై ఒకటి తొంభై ఎనిమిది లాస్ట్ డెబ్బై మూడు. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ఒక వరుస నుంచి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. మరి మొత్తానికి అయితే మార్కెట్ అంతా వివరాలు సేకరణ ప్రయత్నిద్దాం. ప్రస్తుతానికి ఒంగోలు కార్డు కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
ఇవి రెండు పనులు వేసినాయి, కొన్ని ఇడిచింది.
ఒకటి పాల పొలంలో కానీ ఒకటి రెండు పొలంలో ఉన్నాయి. ఏం చెప్పిన rate? One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు? పొట్లపాడు, దేవనకొండ దగ్గర పొట్లపాడు.
నడిచేది కావాలా?
బాగానే పోతున్నాయి అంటారు. నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ముప్పై మూడు ఎనభై ఆరు.
తొంభై ఒకటి ముప్పై మూడు ఎనభై ఆరు యాభై ఏడు లాస్ట్ ముప్పై ఏట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినా కాడి?
ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు.
బాండ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ಗಣಕಲ್.
బెనకాల.
ಡಬಲ್ ಡಬಲ್ ಒಂಬತ್ತು ಡಬಲ್ ಜೀರೋ ಹದಿನೈದು ಇಪ್ಪತ್ತೇಳು ಜೀರೋ ಮೂರು.
డబల్ ಒಂಬತ್ತು డబల్ జీరో ಹದಿನೈದು ಇಪ್ಪತ್ತೇಳು జీరో మూడు. రైట్. అట్లా పళ్ళు ఉన్నాయి ఇవి రెండు కడుపులలో.
ఆరు.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ముప్పై
ఒకటి ముప్పై, one lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రెండు కూడా ప్రస్తుతం కడపలలో ఉన్నాయట. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది.
తొంభై మూడు నలభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది ప్రైస్. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఆరు పళ్ళనే ఉందా? ఎడం పక్కది కుడి పక్క దాన్ని కలిపింది. ఏం చెప్పిన రేటు?
అది కలిపేసింది ఇది.
అవునా? ఏం చెప్పిన rate?
ఒకటి అరవై ఐదు అండి.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. బస్సుల దొడ్డి వాసెస్లో పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Six three zero one nine three seven two five seven.
Six three zero one nine three seven two last five seven right. బేరం అయిపోయినట్టుండే కాడి కనిపిస్తుందా మనకు? కాడి రేటు
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు ప్రస్తుతానికి కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
ఆరు బళ్ళన కడపలు.
ఆరు పళ్ళు కడపళ్ళు బర్నా బండ్రోల్ వాసేసలా.
డెబ్బై పంతొమ్మిది డబల్ తొమ్మిది పంతొమ్మిది అరవై ఏడు.
డెబ్బై పంతొమ్మిది డబల్ తొమ్మిది పంతొమ్మిది లాస్ట్ అరవై ఏడు.
అదే.
చిన్న మనకు ఉన్నాయా?
ఆరు పొలం.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఎనభై సెకండ్.
వన్ లాక్ ఎయిటీ ఎనభై ఐదా? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకాలు రెండు రెండు పక్కలు పోతుంది.
బండ్కల్ వాసెస్సులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. సేద్యానికి అయితే ఇది ఒక జతనా మీవి?
నాలుగు జతలు నాలుగు కాడలు.
నాలుగు జతలే వచ్చినట్ట. ఈ జత మీవేనా? తెల్లవి ఏమైనా పళ్ళు ఉన్నాయా అవి?
నాలుగు పొల.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్పినారు అవి?
అవి ఎనభై
Same rate one lakh eighty five thousand. Number number చెప్పండి.
ఒకటి ఎనభై ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు ఇరవై మూడు.
ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యా యాభై ఆరు ఇరవై మూడు. రైట్. ప్రస్తుతానికి ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, చివరికి దూడలు కూడా వారివేనట. జబర్దస్త్నా,
తీసి పెట్టావా లైవ్లో?
యా సూపర్ ఇంకా అసలు. ఈ దూడలు మీవేనా? పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు ఉన్నా?
నాలుగు పొలం.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
ఇరవై ఐదు second.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు చెప్తున్నారు. రైట్. రట్ చేసినట్టు ఆల్రెడీ.
మార్కెట్ అయితే మామూలుగా కనిపిస్తుంది కానీ బాగానే వచ్చే సైజులు. దేశం ఎద్దుల వివరాలు వెళ్తే అన్ని దేశం ఎద్దుల మొత్తానికి. ఎన్ని పళ్ళు?
అప్పుడే పనులు వేసినావన్నా?
అన్నీ కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు?
ఒకటిన్నర చెప్పిన.
ఒకటిన్నర, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్. కాలు గుళ్ళెం పక్కన కాలూరా?
గుళం తాళూరు.
నెంబర్ చెప్పండి. ఏడు జీరో తొమ్మిది డబల్ జీరో యాభై ఆరు జీరో డబల్ ఎనిమిది.
జీరో తొమ్మిది డబల్ జీరో యాభై ఆరు జీరో డబల్ ఎనిమిది.
రైట్. ఇవి బిగ్ సైజులతో ఉన్నాయి. ఏం చెప్పినా కాడి రేటున?
రెండున్నర
రెండున్నర, two lakh fifty thousand price. మరి రెండు లక్షల యాభై వేలుగా.
ఫోటో తీసుకుని
అవునా? పళ్ళు ఉన్నాయంటారా? పళ్ళు భరోసా బాగున్నాయా?
పళ్ళు బాగా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పందెం కొట్టింది.
ఏ ఊరునా?
పక్కద రెండు సంవత్సరాలు పందెం కొట్టింది.
ఎట్లా?
రెండు సంవత్సరాలు పందెం కొట్టింది.
రెండు సంవత్సరాలు పందెం కాడిందా? ఏది ఎడం పక్కదా?
రెండు ఆడింది.
రెండు ఆడినాయా? గిరక బండి పోయినాయా?
వీడియో కూడా గిరక బండి ఇది రేస్లో రేస్ పొంది ఎద్ల బండి రేస్ సెకండ్ ప్రైజ్ అయింది.
రేసుకు పోయినాయా? ఎద్దుల బండి రేసు పోయినాయా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా. అవునా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎరింగ్లలో
ఎరింగ్లే. ఏ కర్ణాటక వాసేస్తులా?
కర్ణాటక.
అవునవును.
six three six one seven four seven zero one zero.
Six three six one seven four seven zero last one zero. అదే ఎద్దుల బండి రేస్ అంటారు.
తీ అందరినీ మళ్ళీ.
నచ్చిన రైతు నేను జబర్దస్త్ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్. ఏం చెప్పినా కాడిపోయిన రేటు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నా.
ఇక్కడ పట్టుకో, చేతి చేతి చేతి
సేద్యానికి అయితే ఎక్కడి నుంచి వచ్చారు?
ఆగు నుండి నెంబర్ నోటీస్ వెళ్ళాను.
ఆదోని బాజీ. వస్తే కట్టుకొని చూసొచ్చారు.
చూడు చూడు, కట్టుకుని కట్టుకుని చూడొచ్చు.
అది మంచి మాట మరి.
ఏం అట్లే రెండు పక్కల.
రైట్. ఫైవ్ కడుపులలో ఉన్నాయి.
కడపలో
ఏం చెప్పిన రేట్ అయితే?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నా రేట్ అయితే ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
తుమ్మలవీడు.
తుమ్మలమీడు వాజెస్. అదే మరి ఇక్కడ సైడ్ ఇంకా అంతా మంచి సైజులో ఉంటాయి. ముందుకు వెళ్ళిపోతాం, బొమ్మ సైజులు ఉంటాయి ఇక్కడ టమాటాకి అయితే.
మరి ఇక్కడైతే రెండు కూడా మంచి సైజు ఉన్నాయి కానీ కాడి ఏ ప్రస్తుతానికి బేరం అయితే అయిపోయిందట, కట్టేసి వెళ్ళాడు పక్కన రైతు సోదరులు చెప్తున్నారు. బేరం కూడా ఎంతగా అమ్ముడుపోయి మాకు తెలియదని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎదురైతే బాగానే కనిపిస్తున్నాయి. ఒకటి కిలా పేరు చెప్పిన కాడి రేటు వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు.
ఒకటి అరవై చెప్పిన.
ఏనా గిల్లలు బాబుతున్నాయా?
బాగా పోతుంది.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
మాది నాగపల్లి అన్న.
ఎవరు?
నాగపల్లి.
నాగపల్లి. ఏది మండలం దానికి?
అది మోక.
మోక, బళ్ళారి పక్కన.
బళ్ళారి అదే. డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది
అరవై నాలుగు డెబ్బై నాలుగు అరవై ఏడు అరవై రెండు.
అరవై నాలుగు డెబ్బై నాలుగు అరవై ఏడు లాస్ట్ అరవై రెండు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది కదా ప్రస్తుతానికి కాడ అయితే.
పాల్తూరు.
కాడీలు రెండు ఆరు పళ్ళే ఉన్నాయా?
ఆరు ఆరు బళ్ళు ఉండవు. రెండు ఆరు బళ్ళు.
ఏం చెప్పిన కాడి rate?
ఒకటి యాభై చెప్పిన.
One lakh fifty thousand, లక్ష యాభై వేలుగా ప్రస్తుతానికి. తెలుగు
భారత్ గ్యారెట్ అవే పొడిచేది తన్నదిలే.
అట్లదేం లేదంటారు.
ఏం లేదు.
మీరైతే ఎక్కడి నుంచి వచ్చారు?
బినిగారు ఉంటే
మన బినిగేరు వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది లాస్ట్ యాభై రెండు. రైట్.
ఒకటి అరవై చెప్పాను.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నాను. కవతలం పక్కన ఇవ్వటమా? హొళగుంద మండలం. రైట్.
అడుగు పట్టిస్తే అడిగితే కన్నా తీసుకన్నా ఎవరు చూసినట్టు ఇంటికి పోనా ఏముండదు. యాభై ఐదు అంటే ఎట్లా ఏంటి కడతావు? నోటు ఇచ్చకపోవద్దు. యాభై ఐదు అంటే కూడా ఎట్లేదు. ముప్పై అడిగితే ఇస్తారా? ఇరవై ఐదు ముప్పై
మామూలు అడిగేదే బజార్ మంటే కడతామా?
ఎనభై ఇస్తావా? ఎనభై ఎనభై ఇస్తావా?
నువ్వు అడిగి చెప్పాను అంతే ఎనభైనా?
మరి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు భర్తీగా అడుగుతున్నారు. ఆయన అయితే ఒకటి డెబ్బై చెప్తున్నారు. ఇంకా బెర్రలు అయితే జోరుగా సాగుతున్నాయి. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు. బేరం అయితే తెగలేదు, కొన్ని పట్టుకెళ్ళారు. ఉన్నాయంటారా?
కడపలేసా.
రెండు కూడా వేసిండ. ఏం చెప్పిండా రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాపా.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా.
ఇది ఒక చేత మూడు చేతులు వచ్చాపా.
రైట్, భరోసా బాగున్నాయంటారా?
బాగున్నావా?
ఎక్కడి నుంచి వచ్చారు?
మంది బీడియాలి.
బీడిఎల్లి బండికల్ పక్కన వస్తున్నా.
మోక పక్కన. మోక మోక పక్కన.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు లాస్ట్ నలభై ఆరు.
నలభై ఆరు.
రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ప్లస్ మరి దాదాపు ఇక్కడ ఆల్మోస్ట్ వ్యాపారం సరిగా ఎక్కువ అంట. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా జత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. మరి చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, కాంటాక్ట్ చేసాను తొమ్మిది ఏడు వాళ్ళు ఇవి అయిపోయింది, ఇవి అయిపోయింది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.